ఒక్కో రాశి మీద ఏ స్థాయిలో పట్టు ఉందని తెలియకుండా దాని ఫలం చెబితే కరెక్టే కాదు కదా. అదేమిటంటే ఇక్కడ గ్రహాల పేర్లు రాసి ఉన్నాయి కదా, రాశిలో నవాంశంలో చూడొచ్చు. కానీ ఇక్కడ మాత్రం డాట్స్ నంబర్లు మాత్రమే వేసి ఉన్నాయి. అష్టవర్గంలో నంబర్ మాత్రమే, దీనికి పాయింట్లు అని చెబుతారు. బిందువులు అనుకోండి, డాట్స్ అని అనుకోవచ్చు. ఆ విధంగా మీరు మీరు అనుకోవచ్చు. ఇక్కడ దీనికి అర్థం ఏమిటంటే ఒక్కో గ్రహానికి అంటే రాసుల్లో ఏ మేరకు హోల్డ్ ఉంది, ఏ స్థాయిలో స్వాధీనం ఉంది అంటే ఇన్ఫ్లుయెన్స్ అని అర్థం. అది ఉందని తెలిసే విధంగా చెప్పేదే ఇది. అది తెలియకుండా గ్రహ మార్పు జరిగినప్పుడు ఫలం చెబితే కరెక్ట్గానే ఉండదు. ఇప్పుడు గురు సంచారం రానుంది. చాలా మంది గురు సంచారం గురించి చాలా భయంకరంగా చెబుతున్నారు. నిన్న విన్నాను, ఒక ఆయన చెప్పాడు, ఇది ఇక్కడ ఈ వ్యక్తి.